సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలోని జగదేవ్పూర్ మండల కేంద్రంలో గ్రామసభ రసాబసతో ప్రారంభమై చివరికి ప్రశాంతంగా ముగిసింది. గ్రామసభలో గ్రామంలో ఉన్న పేదలకు ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు పంపిణీపై చర్చ జరిగింది. నమోదు చేసుకున్న వారి పేర్లను చదివి వినిపించారు. అయితే ఇదే క్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కొందరు కావాలని ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. అయితే గ్రామ ప్రజలు వారికి చివాట్లతో గత 10 సంవత్సరాల్లో మీరు ఎవరినైనా డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారా, కొత్త రేషన్ కార్డులు ఇచ్చారా అంటూ గ్రామ ప్రజలు నిలదీశారు. ప్రజలకు బీఆర్ఎస్ నాయకులకు వాగ్వాదం జరగడంతో పోలీసులు ఎంట్రీతో వివాదం సద్దుమణిగింది.
మార్గదర్శకాలు, వీటికి 5 లక్షల రూపాయలు ఇస్తామనేది మార్గదర్శకాలు. ఇది మాత్రం ఓన్లీ ఎలిజిబుల్ లిస్ట్. ఇందులో నుంచి కాన్స్టిట్యున్సీ వారిగా 350 ఇస్తారు. ఉన్నది క్లియర్ విషయం ఇది. మిగతా ఇంతకుముందు జరిగిన లిస్టులన్నీ కూడా అర్హత అయ్యి గ్రామ సభ ద్వారా ఆమోదం పొంది 26వ తారీఖు నుంచి లాంచ్ అవుతాయి. ఇందులో నుంచి కూడా 3500 మన గ్రామానికి ఎన్ని వస్తే అది రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుంది.
కొడిగ సాయి చరణ్, గొట్టె లక్ష్మి, దూస మాధవి, దేశమైన మల్లయ్య, రాగుల లక్ష్మీ బేగం.
తీసేసేదాన్ని డిలీషన్. మూడో రకం కుటుంబాన్ని విభజించడం. అందరూ కలిసి పెళ్లి కాక ముందుకు తండ్రి తల్లి కొడుకు ఉన్నారనుకోండి, వారికి ఎవరైనా పెళ్లి అయ్యి వారి కుటుంబం వేరుపడేదనుకో, బైఫర్కేషన్. అడిషన్స్ కొత్తగా చేసేవి, తొలగించాల్సిన ఉంటున్నారు. ఆ ప్రజాపాలనలో ఇచ్చిన దరఖాస్తులను కూడా నాలుగో రకం. అవి ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా కొంతమందికి తెలియక దరఖాస్తు చేసుకోలేదు. ఇప్పుడు అటు దరఖాస్తులను తీసుకోవడానికి కౌంటర్ ఏర్పాటు చేయడం అయింది. వాటిని కూడా తీసుకొని పరిశీలన చేసి వాటిని కూడా తదుపరి కార్యక్రమంలో రేషన్ కార్డులు మంజూరు చేయడం జరుగుతుంది. గత గ్రామ సభలో మన గ్రామంలో ఇల్లు లేని వారి నుంచి దరఖాస్తులు స్వీకరించాం. ఈ క్షేత్ర పరిశీలనలో ఇంటి స్థితిగతులను, ఇప్పుడు నివసిస్తున్న ఇంటి కప్పు వివరాలు, ఇల్లు కట్టుకోవడానికి కావాల్సిన స్థలాన్ని పరిశీలించి 40 ఏళ్ల లోపు యువ వితంతువులు, పారిశుద్ధ కార్మికులు, అంగవైకల్యం కలవారు, భూమి లేని నిరుపేదలు, ఎన్ఆర్ఈఎస్ కూలీలు, ట్రాన్స్జెండర్స్ ప్రత్యేకంగా గుర్తించడం జరుగుతుంది. ఇల్లు కట్టుకునేందుకు స్థలం ఉన్న వారిది ఒక జాబితా, స్థలం లేని వారిది రెండో జాబితాగా ఈ గ్రామ సభలో మీ ముందు ఉంచుతూ దయచేసి వినండి, ఒక్కసారి క్లారిటీ ఇస్తా. రేషన్ కార్డుల పైన రేషన్ కార్డుల 2012 నుంచి 2025 వరకు మీ సేవ ద్వారా అప్లై చేసుకునే తహసీల్దార్ లాగిన్ నుంచి డిస్ట్రిక్ట్ సివిల్ సప్లై ఆఫీసుకు పోయిన 116 కొత్త రేషన్ కార్డులు వాటిని కూడా మంజూరు చేస్తారు. 259 అడిషన్స్ ఈ గ్రామంలో 4 షాపులు ఉన్నాయి. అందులో అడిషను, డిలీషను, బైఫర్కేషను మొత్తం 444 కొత్త రేషన్ కార్డులు అడిషను, డిలీషన్ ఇవ్వడం జరుగుతుంది.
ఎస్, వెళ్ళిపోతారు. మా పేరు తర్వాత అభ్యంతరాలు స్వీకరిస్తారు, కౌంటర్ల ద్వారా స్వీకరిస్తారు. నిరంతరం అప్లికేషన్స్ ఉంటాయి. చదవక ముందు, ఆ పథకం చెప్పక ముందుకు ఆందోళన చేయడం సబబు కాదని నా కోరిక, మనవి. ఇచ్చిన దరఖాస్తులు కొన్ని ఉన్నవి, ఇప్పుడు ఇచ్చే దరఖాస్తులు ఉన్నవి. అవన్నిటిని సర్వే చేసి మళ్ళీ నెక్స్ట్ గ్రామ సభ వరకు రిజల్ట్ ఉంటది. ఈ 444 మాత్రం 100% ఇస్తాం. ఇది అంతే. చదవండి, మీరు పడాల్సిన అవసరం లేదు. ఈ రేషన్ కార్డుల పైన మీ అందరికీ వివరంగా చదివి వినిపించడం ఏంటి. దయచేసి వీళ్ళందరూ చప్పట్ల ద్వారా ఆమోదం తెలపాల్సిందిగా కోరుతున్నాం. మా బాధ్యత. నెక్స్ట్ ఇందిరమ్మ ఇల్లు 444 వస్తాయి, 444 వస్తాయి అని చాలాసార్లు చెప్పాం. మీరే కన్ఫ్యూజ్. లేదు లేదు లేదు, 444 వస్తాయి, 444 వస్తాయి, 444 దరఖాస్తులు వస్తాయి, 444 వస్తాయి.
పల్లి రామకృష్ణయ్య, దార కవిత, ఈరోళ్ళ సైదయ్య, నూనె యాదమ్మ, గడ్డం యాదమ్మ, కొంపల్లి మౌనిక, పవనపర్తి నరసింహులు, కర్ణే సోన్.